కేంద్రంలో తెలుగు రాష్ట్రాలకు సముచిత శాఖలు దక్కాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కీలకమైన బొగ్గు, గనుల శాఖను కేటాయించిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపిన ఆయన రెండు శాఖల ఆదాయాన్ని పెంచేందుకు వంద రోజుల కార్యాచరణను సిద్ధం చేసుకుని ముందుకెళ్తామని వెల్లడించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ఐదుగురికి కేంద్రంలో ముఖ్యమైన శాఖలు కేటాయించడంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. కేంద్రంలోని ఇతర మంత్రిత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. కరెంటు కోతల్లేని దేశాన్ని ప్రధాని మోదీ ఆవిష్కరించారన్న కిషన్ రెడ్డి బొగ్గు, గనుల శాఖను సమర్థవంతంగా నిర్వహిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
చాలా పెద్ద మంత్రిత్వ శాఖ, కోల్ఫీల్డ్కి సంబంధించి కావచ్చు, కోల్ ఇండియా కావచ్చు, ఇవన్నీ కూడా సమన్వయం చేసుకుంటూ అనేక ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి మరి అనేక సంస్థలు కూడా ఈరోజు బొగ్గు గనులు వారు ఓపెన్ యాక్షన్లో తీసుకొని బొగ్గును ఈరోజు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. వారందరితో కూడా సమన్వయం చేసుకుంటూ దేశంలో కూడా ఎక్కడ కూడా బొగ్గు కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అవి పవర్ జనరేషన్ చేసేటువంటి కంపెనీలు కావచ్చు, లేక అనేక స్టీల్ తయారు చేసేటువంటి కంపెనీలు కావచ్చు, అందరికి కూడా బొగ్గు అవసరము ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయంలో నేను పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత ఆ పని మొదలు పెడతాను. ప్రధానమంత్రి గారు ఎంతో విశ్వాసంతో మరి ఈ రెండు ప్రధానమైనటువంటి శాఖలు నాకు ఇవ్వడం జరిగింది. ఒక తెలుగు వాడిగా తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను.
పలు కీలక శాఖల్లో పాత మంత్రులే కొనసాగుతారన్న కేంద్ర మంత్రి తెలుగువారికి మంచి శాఖలు కేటాయించినందుకు ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. వరంగల్లో విమానాశ్రయం సహా ఆర్ఆర్ఆర్ పనులకు సంబంధించి సహకారం అందిస్తానని కిషన్ రెడ్డి వెల్లడించారు.
వరంగల్లో కూడా మరి ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఎయిర్పోర్ట్ పునరుద్ధరించే విషయంలో గతంలో కేసీఆర్ గారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. తప్పకుండా ఎప్పుడైనా సరే మరి ఆ యొక్క మన రాష్ట్రానికి సంబంధించి ఉభయ రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రి గారు వచ్చారు కాబట్టి తప్పకుండా తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి వరంగల్లో కూడా ఎయిర్పోర్టు తొందరగా రావడం కోసము నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవిచేస్తూ, అనేక మంత్రిత్వ శాఖలు కూడా పూర్తిగా ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అన్ని రకాలుగా సమన్వయం చేసుకుంటూ ఈ త్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, అనేక రకాల రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, జాతీయ రహదారుల అభివృద్ధి విషయంలో కావచ్చు, ఇతర పరిశోధన సంస్థలు కావచ్చు, అన్నిటి పట్ల కూడా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలుగు రాష్ట్రాలకు ఒకేసారి ఐదు కేంద్ర మంత్రులు దక్కడంపై ఇరు రాష్ట్రాల్లోనూ భాజపా సహా ఎన్డీఏ కూటమి పక్షాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి.